చూడండి, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం చూడండి. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం.
సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని.
సాతాను ఏం చేశాడంట? మాట్లాడుతున్నదేమో సీమోను, కానీ శిష్యులందరిపైన సాతాను కన్నేశాడు. ఏంటంటే జల్లెడ పట్టాడంట. జల్లెడకు ఉండేటువంటి లక్షణం ఏంటండి? మంచి విత్తనాల్లోంచి చెడు విత్తనాలను వేరు చేస్తుంది, అంతేనా? మనకు అవసరమైన విత్తనాల నుంచి అనవసరమైన వాటిని వేరు చేయడం ప్రారంభిస్తుంది. ఆ విత్తనాల్లో రాళ్ళు, లేకపోతే ఆ విత్తనాల్లో మంచి కానివి ఏవైనా ఉన్నాయంటే వాటిని వేరు చేస్తుంది, మంచి విత్తనాలను వేరు చేస్తుంది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, సీమోను మూడున్నర సంవత్సరాలు నాతో ఉన్నారు, శిష్యులారా మీరు నాతోనే ఉన్నారు. సాతాను ఏం కోరుకున్నాడు తెలుసా? మిమ్మల్ని జల్లెడ పట్టాలని చూశాడు, మిమ్మల్ని జల్లెడ పట్టాలని చూశాడు, మిమ్మల్ని ఫిల్టర్ చేయాలని చూశాడు, మిమ్మల్ని వేరు చేయాలని చూశాడు. దేని నుంచి? మీకు ఇవ్వబడిన పిలుపు, మీకు ఇవ్వబడిన పరిచర్య, మీకు ఇవ్వబడినటువంటి ఆశీర్వాదం, మీకు ఇవ్వబడినటువంటి స్థానం, మీకు ఇవ్వబడినటువంటి నా యొక్క ఆశీర్వాదం నుంచి మిమ్మల్ని వేరు చేయాలని చూశాడు. అంటే సాతాను ఎవరు తెలుసా? సాతాను ఎవరు తెలుసా? ఎప్పటికి కూడా మంచి నుంచి నిన్ను వేరు చేయాలని కోరుతాడు, మంచి నుంచి నిన్ను వేరు చేయాలని కోరుతాడు. యేసు ప్రభు దగ్గర ఉండడం మంచా? చాలా శ్రేష్టమైంది కదా. దేవుని ఎదుట ఉండడం ఆశీర్వాదకరం. మరి దేవుని నుంచి వేరు చేయాలని చూశాడంట. ఎవరిని? యేసు ప్రభు దగ్గర ఉన్నటువంటి వారిని, పిలుపు కలిగినటువంటి వారిని, లేకపోతే అధికారం కలిగినటువంటి వారిని, వీరిని వేరు చేయడం ప్రారంభించాడు. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, సాతాను యొక్క స్వభావం ఏంటి తెలుసా? ఎప్పుడు కూడా వేరు చేయాలని చూస్తాడు. భార్య భర్తలు మాట్లాడుకోకుండా వేరు, ఒకే ఇంట్లో ఉంటారండి, మాట్లాడుకోరు మాట్లాడుకోరు. మాట్లాడనటువంటి ప్రతి వ్యక్తి సాతాను సంబంధే, ఇంకా దానికి తిరుగులేదు. మాట్లాడకుండా ఉంటారు. అది వాళ్ళ ప్రిస్టేజ్ అనుకోండి, వాళ్ళ యొక్క అలవాటు అనుకోండి, వాళ్ళ గర్వం అనుకోండి, ఏదైనా సరే భార్యాభర్తలు ఇద్దరు ఏక శరీరం, ఏక శరీరం. ఈ ఈ ఈ సైడు నోరు మాట్లాడకుండా ఉంటే ఏమని అర్థం? పెరాలసిస్ అంటాం, అంతేనా? రెండు కలిసి మాట్లాడితేనే మాట అంటాం. దేవుని బిడ్డలారా, వేరు చేయడం అనేటువంటిది ఒకటి ఉంది సాతాను దగ్గర. అంటే భార్యాభర్తలను వేరు చేస్తాడు, తల్లిదండ్రుల నుంచి పిల్లల్ని వేరు చేస్తాడు, ఆశీర్వాదాల నుంచి వేరు చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఇలా వేరు చేయబడుతున్న ప్రతి పరిస్థితిని దేవుడు చూశాడండి. అన్నిటికంటే గొప్పదైనటువంటి వేరు చేయడం, సెపరేషన్ ఏంటంటే మరణం.
ఈ మరణాన్ని యేసు ప్రభు జయించాడు. హల్లెలూయా. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, మరణాన్ని ఆ యొక్క సెపరేషన్ యేసు ప్రభు జయించాడు కదా, అంటే అంతవరకు మరణము ఉండేటువంటి స్థలంలోనికి ఎవరు వెళ్ళేవారు కాదు. అంటే సమాధిలోనికి ఎవరు వెళ్ళేవారు కాదు, సమాధి బయట ఉండేవారు. ఒకవేళ లోపలికి వెళ్ళినా సుగంధ ద్రవ్యాలు పూసినా వెంటనే బయటికి వచ్చేస్తారు, ఆ రాయి మూయబడుతుందండి. There is going to be separation for ever. ఇక నిత్యము వేరు చేయబడతారు. కానీ దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, ఇప్పుడు యేసు ప్రభు యొక్క సమాధిలోనికి అందరూ వెళుతున్నారండి. యేసు ప్రభు సమాధిలో మోకరిల్లి ప్రార్థన చేస్తున్నారు. యేసు ప్రభు సమాధి అనేటువంటిది ఒక టూరిస్ట్ స్పాట్గా మారిపోయింది. అంటే it's no more separation, అది వేరు చేయబడ్డం కాదు, ఇప్పుడు కలుసుకునేటువంటి అవకాశం, కలుసుకునేటువంటి అవకాశం. ఇది నా వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ ఇంటిలో వేరు చేయబడుతున్నారా? లేకపోతే నువ్వు వాక్యం నుంచి వేరు చేయబడుతున్నావా? పరిచర్య నుంచి వేరు చేయబడుతున్నావా? పిలుపు నుంచి వేరు చేయబడుతున్నావా? లేకపోతే నీ యొక్క భక్తిలో నుంచి వేరు చేయబడుతున్నావా? పరిశుద్ధతలో నుంచి వేరు చేయబడుతున్నావా? లేకపోతే నీ జీవితంలో ఏ పరిస్థితిలో నువ్వు ఉండకూడదో అక్కడే ఉండిపోతున్నావా? వేరు చేయబడుతున్నావా? ఈరోజు దేవుడు అంటున్నాడు, I can help you. నేను నీకు సహాయం చేయగలను. ఎందుకు తెలుసా? అన్నిటికంటే శక్తి కలిగినటువంటి మరణం యొక్క సెపరేషన్ని దేవుడు జయించాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్లో ఒక మాట మీకు చూపిస్తాను. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి.
అని అడుగగా అపవాది, యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలవాడయనా? నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్త సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి గదా. నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది.
బహుగా దీవించబడ్డాడు యోబు. ఎందుకు యోబు నువ్వు అంతగా దీవించబడ్డావు? What is the secret behind your greatest blessings? అంటే తూర్పు దేశంలో ఉండే వారందరి లెక్కల్లా యోబు దీవించబడ్డాడు. యోబు ఎందుకు దీవించబడ్డావు? యోబు ఏమంటాడు తెలుసా? It's not because of me, నన్ను బట్టి కాదు, నా యొక్క జ్ఞానాన్ని బట్టి కాదు, నా భక్తిని బట్టి కాదు, నా ప్రార్థనలు బట్టి కాదు. ప్రతిరోజు ప్రతిరోజు తన పిల్లల కోసం బలి ఇచ్చేటువంటి వ్యక్తి యోబు. యోబు యోబు నీ భక్తి జీవితాన్ని బట్టి అంటే యోబు అంటాడు కాదు. దేన్ని బట్టి? బైబిల్లో చూడండి, అపవాది అంటాడు తొమ్మిదవ వచనంలో, యోబు ఊరకయ్యే దేవుని యందు భయభక్తులు గలవాడాయన, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతని కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి. అంటే సాతాను నుంచి వేరు చేసేటువంటి ఒక కంచె ఉంది కాబట్టి యోబు దీవించబడుతున్నాడు. యోబు దీవించబడుతున్నాడు. అంటే యోబును సాతాను నుంచి వేరు చేసింది ఒక కంచె అండి, కంచె. ఇప్పుడు సాతాను ఏం చేయాలంటే ఆ కంచెను దాటి రావాలా? రాలేడు. ఎందుకు తెలుసా? దేవుని కంచెను తాకగలిగే శక్తి సాతానుకు లేదండి.
ఇప్పుడు మన ఇంటికి దొంగ లోపలికి రాలేడు, కానీ బయట ఉండే గోడను తాకుతాడండి, బయట ఉండే గేటును ఎక్కుతాడు, బయట ఉండేటువంటి ఫెన్స్ను అవలీలగా దా దాటగలడు, లేదా బయట ఉండేటువంటి ఫెన్స్ను రాళ్ళేసి కొట్టి దాన్ని బ్రేక్ చేయగలడు. సాతాను ఎంత వీకెస్ట్ పర్సన్ తెలుసా? దేవుడు కంచె వేస్తే ఆ కంచెను తాకలేక పరలోకానికి పోయి కంప్లైంట్ ఇస్తుంటున్నాడు. లోకంలో ఉండేటువంటి దొంగ కంచెను తాగుతాడు, గోడను తాగుతాడు, నీ పార్పెట్ వాళ్ళను తాగుతాడు, దాన్ని జంప్ చేస్తాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు. కానీ సాతాను ఎంత వీకెస్ట్ పర్సన్ అంటే దేవుని ఎదుట దేవుడు ఒక కంచె వేశాడు అంతే. కంచె, బైబిలే చెప్తుంది కంచె. ఆ కంచె వేస్తే కంచెను దాటిపోలేకుండా ఉన్నాడు, తాకలేకుండా ఉన్నాడు. దేవుని యొక్క సెపరేషన్ వేరు, సాతాను యొక్క సెపరేషన్ వేరు. సాతాను మంచి నుంచి వేరు చేస్తాడు, దేవుడు చెడు నుంచి వేరు చేస్తాడు. దేవుడు చెడు నుంచి వేరు చేస్తాడు. దేవుని బిడలారా, ఈరోజు నీ జీవితంలో మంచి నుంచి వేరైపోతున్నావా? మంచి లక్షణాలు తగ్గిపోతున్నాయా? మంచి గుణగణాలు తగ్గిపోతున్నాయా? మంచిగా జీవించేటువంటి జీవిత విధానం తనగిలిపోతుందా? Remember, Satan is attacking you. సాతాను నిన్ను నీ పైన దాడి చేస్తున్నాడు, నీ కుటుంబం పైన దాడి చేస్తుంటున్నాడు. మంచి ప్రేమ లేకుండా ఉన్నామా? మంచిగా ఆశీర్వాదం లేకుండా ఉన్నామా? మంచిగా సమాధానం లేకుండా ఉన్నామా? అన్ని మన నుంచి దూరం అయిపోతున్నాయా? We are separated from all the blessings and all the promises of the Lord. దేవుని యొక్క ఆశీర్వాదాలు, వాగ్దానం నుంచి వేరు చేయబడుతూ ఉంటే నీ జీవితంలో సాతాను కార్యాలు జరుగుతున్నాయి. వాటి నుంచి నిన్ను విడిపించడానికే మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. హల్లెలూయా. అందుకే పౌలు దీన్ని స్టడీ చేసి ఏమంటాడు తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం చూడండి. Romans chapter eight verse thirty five.
క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ
క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? దేవుని ప్రేమ నుంచి ఎడబాపు అంటే వేరు చేయడం, సెపరేట్ చేసే వాళ్ళు ఎవరున్నారు? ఎవరున్నారు? యోబు కంచె వేస్తే తట్టుకోలేక, ఏం చేసుకోలేక సాతాను పరలోకానికి వెళ్ళిపోయాడు. ఏం చేయాలి? I'm helpless అని. అందుకే పౌలు అంటే క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు? ఎడబాపు వాడేవాడు. దేవుని నువ్వు కలిగి ఉంటే, దేవుడు నీ జీవితాల్లో ప్రథమ స్థానం ఉంటే, దేవుడు నీ జీవితాన్ని నీ జీవితాన్ని ప్రేమిస్తూ ఉండగా ఆ ప్రేమ నుంచి వేరు చేసేది ఏంటి? శ్రమన? కింది వచనాలు చూడండి. శ్రమైనను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపున. Nothing can separate us. ఏది కూడా మనల్ని వేరు చేయదు.
కానీ మరణం వేరు చేసింది. ఆ మరణాన్ని జయించాడు కాబట్టి, అందరినీ సెపరేట్ చేసే మరణాన్ని వేరు చేశాడు కాబట్టి వేరు చేశాడు. ఎంత ఉన్నతమైన అధికారి అయినా, ఎంత బేకారు వ్యక్తి అయినా, ఎంత దరిద్రుడైనా వేరు చేసేది మరణం అండి, మరణం. దేవుని బిడ్డలారా, కానీ ఆ మరణం యొక్క సపరేషన్ను దేవుడు జయించాడు. అందుకే పౌలు అంటాడు, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపునది ఏంటి? మరణాన్ని జయించాడే, నిన్ను వేరు చేసేది ఏముంది? నీ జీవితంలో ఈ పునరుత్థాన శక్తిని ఆశ్రయిస్తే, దేవా నీ పునరుత్థాన శక్తి నాలో పనిచేయాలి, నా లక్షణాల్లో పనిచేయాలి, నా బిడ్డల్లో పనిచేయాలి, నా కుటుంబంలో పనిచేయాలి, నా భర్తలో పనిచేయాలి, నా ఆత్మీయ జీవితంలో పనిచేయాలి. నేను ఎక్కడ ఆశీర్వాదాలు దీవెనల నుంచి వేరైపోతున్నాను, దేవా నన్ను విడిపించు ప్రభా, నన్ను కాపాడు ప్రభా అని మనం ప్రార్థన చేస్తామో, పునరుత్థాన బలాన్ని ఎప్పుడైతే ఆశ్రయిస్తామో, ఎలాంటి ప్రభావం అండి? అందరినీ వేరు చేసేటువంటి మరణపు యొక్క ఆ బలాన్ని నుంచి దేవుడు జయాన్ని పొందాడు. ఈరోజు ఎక్కడ సెపరేట్ అయిపోతున్నావు నువ్వు? ఇంట్లోనా, బయటనా, ఆరోగ్య విషయంలోనా? ఎక్కడ నువ్వు వేరు చేయబడుతున్నావు నీ ఆశీర్వాదాల నుంచి? Here is a good news, నీ దేవుడు నీకు సహాయపడగలడు. హల్లెలూయా! నీ దేవుడే నీకు సహాయం. అందుకే ఈ సంవత్సరం దేవుడు మనకు వాగ్దానం ఇచ్చాడు, నీ దేవుడే నీకు సహాయం. ఎలాంటి సహాయం? ఎవ్వరు ఇవ్వలేని సహాయం, ఎవరు అనుభవించలేని సహాయం, ఎవరు రుచి చూడనటువంటి సహాయాన్ని నువ్వు అనుభవించగలవు. మరణము ఎలాంటిది తెలుసా? మరణము దాన్ని జయాన్ని అడ్డుకునే వాళ్ళు ఎవరు లేకుండా ఉండగా దేవుడు మరణాన్ని జయించాడు. ఓ మరణమా, నీ విజయం ఎక్కడ? నెంబర్ టూ, మరణం అనేటువంటిది it is the greatest separator. వేరు చేయడం. సాతాను మరణం ద్వారా మనిషిని వేరు చేస్తున్నాడు. సాతాను వివిధ విధానాల్లో మనిషిని వేరు చేస్తున్నాడు. ఆ వేరు చేయబడిన అనుభవంలో నుంచి తిరిగి కలపడానికి పేతురును శిష్యులను జల్లెడ పట్టాలని చూస్తే దేవుడు ప్రార్థించి వారిని కాపాడాడు. అదే దేవుడు ఇది నాన్న సజీవుడుగా ఉన్నాడు, ఇది నాన్న సజీవుడుగా ఉన్నాడు. నీ దేవుడైనా మర్చిపోవద్దు, ఆయన నీ జీవితాల్లో కార్యాలు జరిగించగలడు. చివరిగా ఒక భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం.
ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొరలింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు.
చాలు. ఇక్కడ అదే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని మొదటి వచనాన్ని ఇక్కడ లూకా సువార్తికుడు చెప్తున్నాడు. ఆదివారంన తెల్లవారుచుండగా ఆ స్త్రీలు, ఏ స్త్రీలు? మగ్దలేన మరియ, వేరొక మరియ, తాము సిద్ధపరచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి యొద్దకు వచ్చారు. సమాధి దగ్గర దేంతో వచ్చారండి? సుగంధ ద్రవ్యాలు తీసుకొని వచ్చారు. ఏంటి సుగంధ ద్రవ్యాలు ఏం చెప్తాయి? యేసు ప్రభు పోయిన ఆదివారం కూడా నేను చెప్పాను, సుగంధ ద్రవ్యాలు అనేటువంటివి మనము వాడినట్టుగా చనిపోయిన శరీరం దగ్గర వాళ్ళు వాడరు. మనం ఏం చేస్తాం? స్ప్రే చేస్తాం, లేదా మనకు అందుబాటులో ఉండే ఊదుబత్తీలు పెడతాం, ఇవి ఏదో చేస్తాం అంతే, అంతకంటే ఇంకేం చేయం.
కానీ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఇస్రాయేల్ దేశంలో ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత సుగంధ ద్రవ్యాలను వాళ్ళు పూస్తారు. సుగంధ ద్రవ్యములు అవి అంటే అవి సెమీ సాలిడ్గా ఉంటాయి. అవి శరీరానికి వాళ్ళు పూస్తారు. పూసి ఆ శరీరం చెడిపోకుండా ఉండాలని భద్రం చేస్తారు. అంటే వాళ్ళు ఏమని డిసైడ్ అయిపోతారు తెలుసా? ఒకవేళ ఏదైనా బై మిస్టేక్ ఒకవేళ ఒక వ్యక్తి బతికితే మూడో రోజు బతుకుతాడు. మూడో రోజు బతకలేదంటే ఇంక అయిపోయి, ఇంకా for ever he can not live. ఆ వ్యక్తి జీవించలేడు, ఆ వ్యక్తి జీవించలేడు. అంటే మూడో రోజు తర్వాత ఒకటే ఒకటే అర్థమైపోతుంది, ఇంకా హోప్ లేదు, ఇంకా బతికే ఛాన్స్ లేదు. అందుకే ఆదివారం రోజున, శుక్రవారం చనిపోయాడు కదా, శుక్రవారం, శనివారం, ఆదివారం, మూడవ రోజు మూడవ రోజు ఆ మూడో రోజు వాళ్ళు అనుకున్నారు ఇంకా లేదు, యేసు ప్రభు బ్రతకలేదు కదా, కాబట్టి there is no hope, ఇంకా పోయి ఆ సమాధిలో ఉండేటువంటి యేసు ప్రభు శరీరానికి ఏదో ఒక రకంగా ఎవరినన్నా భంగపోయో ఏదో ఒకటి చేసి పూసేసి ఇంక వచ్చేద్దాం అనుకున్నారు. మరణం అంటే ఏంటి తెలుసా? ఇప్పుడు సమాధి దగ్గర, సమాధుల తోటలోనికి మనం వెళితే ఉండేటువంటిది ఏంటి తెలుసా? సమాధుల తోటలోనికి వెళితే ఆ సమాధి దగ్గర చూసినప్పుడు, ఇప్పుడు కడపలో పాత బరెల్ గ్రౌండ్కు మనం వెళితే, పాత బరెల్ గ్రౌండ్కి వెళితే అక్కడ ఫస్ట్ గేట్ పక్కనే ఒక పెద్ద పాత సమాధి ఉంటుందండి. ఆ పాత సమాధి ఒక కలెక్టర్దండి, కలెక్టర్ది. I think at the age of twenty four, ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై ఏడు సంవత్సరాల లోపలనే ఆయనను చంపివేస్తారండి. కడప వైవి స్ట్రీట్లో ఆయన వెళుతూ ఉండగా క్రీస్తు ప్రభును ఎరగనటువంటి వ్యక్తులు ఆయన మీద పడి ఆయనను I think బల్లెంతో పొడిచి చంపుతారు. చంపినప్పుడు ఆయన తీసుకొని వచ్చి అక్కడ బరేలు చేశారు. బరేలు చేస్తుండగానే అప్పుడే కొత్తగా పెళ్ళి అయినటువంటి ఆయన భార్య ఆయన మరణాన్ని తట్టుకోలేక చచ్చిపోయిందండి. ఇద్దరిని ఒకేసారి ఒకే స్థలంలో బరేలు చేశారు. అదే అక్కడ ఉండేటువంటి బరేలు. ఎప్పుడు నేను అక్కడికి వెళ్ళినా నేను ఆ సమాధిని ఖచ్చితంగా చూస్తాను, కొద్దిసేపు అక్కడ ఆగుతాను. ప్రభా, ఇలాంటి వ్యక్తుల యొక్క రక్తము పైన కడపలో ఉండేటువంటి క్రైస్తవ్యాన్ని మీరు కట్టారు ప్రభా. తోమా రక్తమే కాదు, ఇలాంటి యంగ్స్టర్స్ యొక్క రక్తము స్రవించబడింది కడపలో. నేను ఆ సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు అనిపిస్తుంది, ఆ కలెక్టర్కి కానీ ఆయన భార్యకు కానీ ఏముంటాయండి, ఇక మేము కలెక్టర్ అయ్యాం, మంచి పరిపాలన చేద్దాం, పరిపాలన అనేటువంటి కళ క్లోజ్ అయిపోయింది. మాకు సంతానం కలిగి మా పిల్లల్ని కూడా మంచిగా చదివించి మా పిల్లలు కూడా వివిధ ప్రాంతాల్లో కలెక్టర్గా చేయాలి, ఉన్నతంగా చూడాలి అనేటువంటి ఆ డ్రీమ్ షాటర్డ్ అయిపోయింది. వాళ్ళకు ఉండేటువంటి కళ అంతరించిపోయింది. వాళ్ళకు ఉండేటువంటి నిరీక్షణ భారతదేశంలో మంచిగా పరిపాలించాలి, మేమెవరము ఆ సత్తా ఏంటో చూపాలి అనుకునేటువంటి వారి పైకి మరణం వచ్చినప్పుడు ఏమైంది తెలుసా? వాళ్ళ మరణం ఇక ఆ మరణం దగ్గర నో అని చెప్పలేకపోయారు. చెప్పలేక మరణానికి తల వంచారండి. సమాధులంతా ఒకటే ఒకటి చెప్తాయండి, ఏంటి తెలుసా? కల కనిన వారి కలలన్నీ వ్యర్థమైపోయాయి. యంగ్ ఏజ్లో చిన్న పిల్లలుగా ఉన్నవారు చనిపోయి ఉంటారు, పెద్దవాళ్ళు చనిపోయి ఉంటారు. సమాధులు ఒకటే ఒక స్థలం చెప్తాయి. They will have so many dreams about their future. వాళ్ళ భవిష్యత్తును గురించి ఎన్నో కలలు ఉంటాయి. ఆ కలలన్నీ ఎప్పుడైతే వ్యర్థమవుతాయంటే ఒక మరణం వచ్చినప్పుడు. ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి కూడా అదే తలంపులతో వచ్చారు వీళ్ళు. ఇంకా మూడో రోజు అయిపోయింది, ఇంకా యేసు ప్రభు లేడు, మూడున్నర సంవత్సరాల పరిచర్య ఇంకా స్టాప్ అయిపోయింది, ఇంకా ఏం లేదు, ఇంకా యేసు ప్రభు చాప్టర్ క్లోజు. కాబట్టి ఆ క్లోజింగ్ ఏదో మనం చేద్దాం అనుకొని ఈ స్త్రీలు వచ్చారు. ఇంకా యేసు ప్రభుకి ఇంకా నిరీక్షణ లేదు, యేసు ప్రభు శరీరం బయటపడే ఛాన్స్ లేదు అని ఒక హోప్లెస్ సిచ్యువేషన్తో వచ్చారు. వచ్చి చూస్తే అక్కడ ఒక హోప్ కనబడుతుంది. ఏంటంటే ఆ సమాధి తెరవబడి ఉందంట, ఆ సమాధి తెరవబడి ఉందంట. దేవుని బిడ్డలారా, మరణం దగ్గర ఏముంటుందో తెలుసా? హోప్లెస్ సిచ్యువేషన్ ఉంటుంది, నిరీక్షణ లేని పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు ఆ నిరీక్షణ లేని పరిస్థితుల దగ్గర ప్రభు వచ్చాడండి. ఇప్పుడు ఆ సమాధి దగ్గర ఒక నిరీక్షణ ప్రారంభమైంది. ఏంటంటే ఆయన ఆయన ఇక్కడ ఇంతకుముందు ఉన్నాడు, ఇప్పుడు లేడు. ఆయన చనిపోయి తిరిగి లేచాడు. అంత మాత్రమే కాదు, తిరిగి లేచి ఆ నలభై రోజులు ప్రజలందరూ కనబడి అందరూ చూస్తుండగా ఒలీవ కొండపై నుంచి ఆరోహణం అయిపోయినప్పుడు దేవుని దూత ఒక మాట చెప్తాడు. ఏ రకంగా యేసు ప్రభు పైకి వెళ్ళిపోయాడు, ఒకనొక రోజు he's going to come back again on to this mountain. ఈ ఈ యొక్క పర్వతం మీదకి ఆయన రాబోతున్నాడు. యేసు ప్రభు యొక్క పునరుత్థానం ఏ సందేశం ఇస్తుందంటే, no need to have a hopeless situation. నీ జీవితంలో నిరీక్షణ లేని పరిస్థితులు ఉన్నాయి అని బాధపడకు, వాటిని మార్చడానికి సజీవుడుగా యేసయ్య ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎలాంటి నిరీక్షణ లేని పరిస్థితులైనా, ఎలాంటి నిరీక్షణ లేని పరిస్థితులైనా నీ జీవితంలో నిరీక్షణతో నువ్వు జీవించడానికి ప్రభు సహాయం చేస్తాడు. అంటే ఇప్పుడున్న పరిస్థితులు చూసినప్పుడు ఏం బాగుపడతాం, ఏం బాగవుతుంది, ఏం మంచి జరుగుతుంది, ఏం మేలు జరుగుతుంది అనేటువంటిది ఉంటుంది. అప్పుడు నువ్వు నమ్మాలి, నా దేవుడు ఆశీర్వదిస్తాడు. అదే నిరీక్షణ. ఇప్పుడు బాగలేదు, రాబోయేటువంటి దినాల్లో ప్రభు బాగు చేస్తాడు. శ్రేష్టమైన ఆశీర్వాదాలు నేను అనుభవిస్తాను. I believe in God's promise. దేవుని యొక్క వాగ్దానాలు నేను నమ్ముతాను, దేవుని యొక్క శక్తిని నేను నమ్ముతాను, ఆయన మాట తప్పని దేవుడు అని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో నీ జీవితంలో ప్రభు కార్యాన్ని జరిగిస్తాడు. హల్లెలూయా. అదే నిరీక్షణ కలిగి ఉండడం. అంటే బాగలేదు కానీ ఒకరోజు వస్తుంది, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నన్ను దీవిస్తాడు. యోసేపు, నువ్వు గుంటలో పడిపోయావు, ఏం చెప్తావు యోసేపు? యోసేపు ఏమంటాడు తెలుసా? ఇప్పుడు గుంటలో ఉన్నా, my pit is not my permanent location. నా గుంత లేకపోతే నేను పడిన గోతి, it's not my permanent location. ఇక్కడ నేను ఎప్పటికీ ఉండను, ఒకరోజు వస్తుంది నేను ఇక్కడ నుంచి లేపబడతా, దేవుడు నాకు ఇచ్చిన దర్శనంలో నేను ఉంటాను. హల్లెలూయా, హల్లెలూయా.
ఇది నాన్న నీ జీవితంలో ఒకవేళ అనిపిస్తుంది, బ్రదర్ మీరు చెప్తున్నారు, దేన్ని బట్టి నాకు నిరీక్షణ ఉంటుంది చెప్పండి? నా కుటుంబంలో పరిస్థితులు ఈ రకంగా ఉన్నాయి, నా భర్త ఈ రకంగా ఉన్నాడు, లేకపోతే నా జీవితంలో ఈ రకంగా ఉన్నాయి, నా ప్రాబ్లమ్స్ ఈ రకంగా ఉన్నాయి, నా అఫీషియల్ సిస్టమ్స్ ఈ రకంగా ఉన్నాయి, ఎక్కడుంటుంది నాకు నిరీక్షణ? దేవుని బిడ్డలారా, నీకుండదు నిరీక్షణ, నీకుండదు. కానీ ఒకదాన్ని బట్టి నిరీక్షణ ఉంటుంది. దేన్ని బట్టి తెలుసా? కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
అన్యజనులలో ఈ మర్మము యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో అది అనగా మీ యందున్న క్రీస్తు మహిమ నిరీక్షణయై ఉన్నాడను సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరచెను.
ఒక మర్మాన్ని గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఏంటిది ఆ మర్మం అంట? మీ యందున్న క్రీస్తు ఎవరంట? మహిమ నిరీక్షణ అయి ఉన్నాడు. The Lord Jesus who is living in you is the hope of glory. మీ యందున్న క్రీస్తు మహిమ నిరీక్షణ అయి ఉన్నాడు. నీ పరిస్థితులు బాగలేవు, నీకు అసాధ్యం ఆ పరిస్థితులు, కానీ నీలో ఉన్నటువంటి దేవుడిని బట్టి ఆయన మహిమ నిరీక్షణ అయి ఉన్నాడు. ఆయనను బట్టి నీ పరిస్థితులు మారతాయి, ఆయన్ను బట్టి నీ కుటుంబంలో దీవెనలు ఉంటాయి, ఆయన్ను బట్టి నీ జీవితంలో ఆశీర్వాదాలు ఉంటాయి. Not because of yourself, not because of some other thing, but because the God who is in you is a hope of glory. నీ యందున్న క్రీస్తు మహిమ నిరీక్షణ, మామూలు నిరీక్షణ కాదు యేసు ప్రభు మహిమ నిరీక్షణ. ఎందుకంటే యేసు ప్రభు ఎక్కడ నిరీక్షణ లేని పరిస్థితులు అంటే మనలాంటి తాత్కాలికమైన దాంట్లో కాదు. డబ్బు ఈరోజు లేకపోవచ్చు, కొన్ని రోజుల తర్వాత డబ్బు రావచ్చు అండి. పేదరికం ఈరోజు ఉండొచ్చు, కొన్ని రోజుల తర్వాత దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ ఫర్ ఎవర్ మనిషి జీవితంలో నిరీక్షణ లేని పరిస్థితి ఏంటంటే మరణం. ఆ మరణం ఎదుటనే దేవుడు నిరీక్షణ తీసుకురాగలిగితే, అందుకే బైబిల్లో వ్రాయడు, ఆయన మామూలు నిరీక్షణ కాదు, He is a hope of glory. మహిమ నిరీక్షణ, మహిమ నిరీక్షణ. నీ జీవితంలో దేన్ని బట్టి నువ్వు నిరీక్షించవచ్చు తెలుసా? అందుకే కీర్తనకారుడు ఏమంటాడు తెలుసా? నా ప్రాణమా, నాలో నీవెందుకు కృంగి ఉన్నావు? నిరీక్షణ ఉంచుము, నీ దేవుని యందు నిరీక్షణ ఉంచుము. నీ దేవుని యందు నా దేవుడున్నాడు, సహాయం చేస్తాడు. నా దేవుడున్నాడు, నన్ను పోషిస్తాడు. నా దేవుడున్నాడు, నా అవసరతలు తీరుస్తాడు. నా దేవుడున్నాడు, నాకు ఎవరు లేకపోయినా నా దేవుడున్నాడు, ఆయన చూస్తాడు, నా ప్రతి అవసరమును తీరుస్తాడు, ప్రతి అవసరమును తీరుస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీలో ఉన్నటువంటి దేవుని చూడగలుగుతున్నావా? నీ ఎదుట ఉండే పరిస్థితులను మాత్రమే చూడగలుగుతున్నావా? నీ ఎదుట ఉండే పరిస్థితులను చూసేటువంటి వ్యక్తివైతే నిరీక్షణ ఉండదు. నీలో ఉన్న దేవుని ద్వారా చూస్తే ఒక నిరీక్షణ ఉంది. ఏంటి తెలుసా? నిరీక్షణ లేని భయంకరమైన మరణమునే ఆయన జయిస్తే ఆఫ్టర్ ఆల్ నీ సిచ్యువేషన్స్ ఎంత, నీ పరిస్థితులను మార్చగలడు దేవుడు. ఇది అర్థం చేసుకున్నారు. దేవుడు అంటాడు, పదకొండు మందిని చూచి మీరు బూదిగంతాల వరకు నాకు సాక్షులుగా ఉండారు ఉంటారు అని చెప్తే వాళ్ళు అనలేదు, ప్రభా నువ్వేమో యెరూషలేము చుట్టూ పరిచర్య చేసావు, మాకేమో బూదిగంతాలు ఇచ్చావు, ఎట్లా వెళ్ళాలి ప్రభా? బూదిగంతాలు వెళ్ళాలంటే ఆ దినాల్లో ఫ్లైట్స్ లేవు, ఆ దినాల్లో ఆ దినాల్లో ఎలాంటి ఫెసిలిటీస్ లేవు. How can we go? మాకంటూ ఒక నెట్వర్క్ లేదు. ఈ దినాన ఫేస్బుక్లో ఒక ఫ్రెండ్ పరిచయం అయితే అమెరికా దేశంలో ఉండేటువంటి వ్యక్తితో నేను ఫ్రెండ్షిప్ చేయవచ్చు. ఆ దినాల్లో ఏమీ లేవు, ఏ రకంగా వెళ్ళగలవు ప్రభా? వీళ్ళు ఒకటే ఒకటి, మీ యందున్న క్రీస్తు మహిమ దేవుడున్నాడు, పునరుత్థానుడైన దేవుడున్నాడు. ఆయన చెప్పినటువంటి మాట సదాకాలం మీతో ఉంటా, ఎల్లప్పుడూ మీతో ఉంటా. అది నమ్మారు వాళ్ళు. నమ్మినందుకే భారతదేశంలో పరిచర్య, వివిధ దేశాల్లో పరిచర్య, ఎక్కడ పరిచర్య లేదు అక్కడికంతా వెళ్ళిపోయారు వాళ్ళు. మనం కేవలము పదకొండు మంది శిష్యులు లేదా పన్నెండు మంది అపోస్తలుల గురించే మనం చదువుతామండి. బట్ స్త్రీలు కూడా పరిచర్య చేశారు. యేసు ప్రభు తల్లి మగ్దలేనే మరియా, సలోమే, వీళ్ళందరూ పరిచర్య చేశారు. పురుషులే కాదు, స్త్రీలు కూడా పరిచర్య చేశారు. ఎందుకు తెలుసా? They could believe the power of God's resurrection. దేవుని యొక్క పునరుత్థానాన్ని వాళ్ళు, పునరుత్థాన శక్తిని వాళ్ళు నమ్మారు. ఇది నాన్న, ఇదే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన పునరుత్థానం ప్రభావము కలిగింది. రోమాపత్రిక ఒకటో అధ్యాయం రెండు నుంచి ఏడు వరకు ఉండే మధ్యలో ఉండే వాక్య భాగం. ఆయన పునరుత్థానం ప్రభావం కలిగింది. ఆ పునరుత్థానపు శక్తిని మనం నమ్ముదాం. ఓటమి గుండా వెళుతున్నావా? ఘనమైన విజయం ఇవ్వగలడు. నీ జీవితంలో నీ జీవితంలో if you are separated from your blessings, దేవుడు తిరిగి నిన్ను తీసుకురాగలడు. నీ పరిస్థితులు నిరీక్షణ లేని పరిస్థితులుగా ఉన్నాయా? దేవుడు ఘనమైన నిరీక్షణనిచ్చి ఆశీర్వదించగలడు. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతుండగా ఆయన వైపు చూస్తూ మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. శక్తి కలిగిన దేవా, మహిమ కలిగినటువంటి దేవా, ప్రభావం కలిగినటువంటి దేవా, మార్పు లేని దేవా, మహిమ కలిగినటువంటి దేవా, మరణపు ముళ్ళును విరిచినటువంటి దేవా, నీకు స్తోత్రం, నీకు స్తోత్రము తండ్రి. ఓ స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావాలు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, పరిశుద్ధాత్మ కార్యాలకు ఎవరి జీవితాలు, ఎవరి మాటలు, ఎవరి ప్రవర్తన అడ్డుగా ఉన్న నీ సిలువ రక్తం ఇప్పుడు కడుగునుగాక. దేవా, మీరే సహాయం చేయండి ప్రభా. ఇప్పుడు నీ పునరుత్థాన శక్తిని ఆశ్రయిస్తున్నాం ప్రభా. ఎవరి జీవితాల్లో పాపం ఎదుట, సాతాను ఎదుట ఓడిపోతున్నారు నాయనా, నాకు విజయం ఇవ్వని అడుగుతున్నారు. వారి పాపం విషయంలో, వారి పోరాటాల విషయంలో నాకు విజయం కావాలని ఎవరైతే అడుగుతున్నారో నాయన, యేసు నామమందు నీ పునరుత్థాన ప్రభావం వారికి కనబడునుగాక, దర్శించునుగాక. వారి జీవితాల ప్రతి పాపపు అధికారము తొలగిపోవునుగాక. నీ ప్రభావము ప్రజలను విడిపించునుగాక.
యేసు నామమందు ఆ విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. యేసు నామమందు విడుదల కలుగునుగాక. ప్రతి evil habit and addiction leave in the name of Jesus. ఎవరైతే దేవా ఈ పాపం నాలో ఉంది, నన్ను విడిపించు, నన్ను విడిపించు అని అడుగుతున్నారు, యేసు నామందు నీ పునరుత్థాన బలము పని చేయునుగాక, ప్రభావం పని చేయునుగాక, దేవుని కార్యములు జరుగునుగాక, యేసు నామమందు జరుగునుగాక, అపవాది క్రియలు లయమైపోవునుగాక. తండ్రి మీకే స్తోత్రము తండ్రి. ఎవరి జీవితాల్లో ఆశీర్వాదాల నుంచి వేరు చేయబడ్డారో, దీవెనల నుంచి వేరు చేయబడ్డారో, వాగ్దానాల నుంచి వేరు చేయబడ్డారో, శాంతి సమాధానం నుంచి వేరు చేయబడ్డారు, వాక్యం నుంచి వేరు చేయబడ్డారు, యేసయ్యా యేసయ్యా నువ్వు గొప్ప దేవుడో ప్రభా, గ్రేటెస్ట్ సెపరేటర్ అయిన మరణాన్ని జయించినటువంటి దేవుడో ప్రభా. వీరు ఏ సాతాను ప్రభావాన్ని బట్టి దేవుని యొక్క శక్తికి, దేవుని యొక్క ఆశీర్వాదాలు దూరం అయిపోయారు. ఇప్పుడు తండ్రి ఎవరైతే అడుగుతున్నారో, దేవా ఇది మా జీవితంలో లేదు, మేము ఆ ఆశీర్వాదం దూరం అయిపోయాం, శాపానికి దగ్గర అవుతున్నాం, నష్టానికి దగ్గర అవుతున్నామని ఎవరు ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థన ఏకీభిస్తున్నారు. ఒక గొప్ప ప్రభావము వారి జీవితంలో కనబడును గాక, పునరుత్థాన ప్రభావం కనబడును గాక. తండ్రి ఆరోగ్యం నుంచి వేరు చేయబడిన వారు తిరిగి ఆరోగ్య దీవెన కలుగునుగాక. తండ్రి పరిశుద్ధత నుంచి వేరు చేయబడిన వారు తిరిగి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించుదురుగాక. వారి జీవితాల్లో తండ్రి ఏ దీవెన, ఏ వాగ్దానానికి దూరమైపోయారో తిరిగి పొందుకొందురుగాక. యేసు నామమందు పొందుకొందురుగాక. నీ పునరుత్థాన ప్రభావమును బట్టి పొందుకొందురుగాక, పొందుకొందురుగాక. దేవా ఎవరి జీవితాల్లో ఇంకేం జరుగుతుంది, ఇంకేముంది, అంత అయిపోయింది అని నిరీక్షణ లేని స్థితిలో ఉంటున్నారు, ఇప్పుడు నీ పునరుత్థాన శక్తిని బట్టి కలిగే మహిమ నిరీక్షణ, మహిమ నిరీక్షణ వారి జీవితాలలోనికి వచ్చునుగాక, వారి కుటుంబాల్లోనికి వచ్చునుగాక, వారి యొక్క ఆరోగ్య పరిస్థితుల్లోనికి వచ్చునుగాక, వారి యొక్క దైనందిన జీవితంలోనికి వచ్చునుగాక. దేవుని కార్యములు జరుగునుగాక, జరుగునుగాక. తండ్రి మీకే స్తోత్రాలు ప్రభా. తండ్రి రిజల్ట్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో యేసు నామమందు ఘనమైన విజయం కలుగునుగాక, ఘనమైన విజయం కలుగునుగాక. నీ పునరుత్థాన శక్తిని బట్టి కార్యములు జరుగునుగాక. దేవా నీకే వందనాలు, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. దేవా పరిచర్యనంతటిని మీరు దీవించండి తండ్రి, మీకే స్తోత్రం ప్రభా. లైవ్లో ఎంతమంది చూస్తున్నారు, టీవీలో ఎంతమంది ప్రార్థన ఏకీభవిస్తున్నారు, నీ శక్తి వారిపైకి దిగివచ్చునుగాక, నీ పునరుత్థాన శక్తి వారిపైకి దిగివచ్చునుగాక, ఇప్పుడే దిగివచ్చునుగాక. వారు బంధించబడిన పరిస్థితుల్లోంచి వారికి విడుదల కలుగునుగాక. నిరీక్షణ లేని పరిస్థితులు ఆశాజనకంగా ఆశీర్వాదకరంగా మార్చబడునుగాక. మీకే స్తోత్రాలు, మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.